Hi friends, welcome to Chitti's Ruchulu. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చి కద్దుకా ఖీర్ అండి. సొరకాయ పాయసం అంటారు. ఇది వెజిటేబుల్స్ తినని పిల్లలకు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. స్వీట్ చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు మనము తయారీ విధానం చూద్దాము. సొరకాయని తీసుకొని దానిపైన లేయర్ అంతా ఈ విధంగా పీల్ చేసుకోవాలి. ఈ విధంగా పీల్ చేసుకున్నాక దీన్ని ఇన్సైడ్ పార్ట్ ఉంటుంది కదా, దాన్ని అయితే నేను తీసేసేస్తున్నాను. చూస్తున్నారుగా, ఈ విధంగా కట్ చేసుకొని ఆ సీడ్స్ ఉండే పార్ట్ వరకు నేను తీస్తున్నానండి. ఇలా తీసిన తర్వాత వీటిని ఈ విధంగా తురుముకోవాలి. వీడియోలో చూపిస్తున్నాం కదా, సన్నగా తురుముకోవాలి. అప్పుడే మనకి తొందరగా ఈజీగా కుక్ అవుతుంది. ఈ విధంగా తురుముకొని దీన్ని సైడ్ని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి వేసుకున్నాక జీడిపప్పు, బాదం పప్పు, pista పప్పు సన్నగా కట్ చేసుకొని వాటిని ఫ్రై చేసుకుంటున్నాను. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. బాగా మనకి లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని సైడ్ని పెట్టుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అదే కడాయిలో మనం ముందుగా తురుము పెట్టుకున్న సొరకాయను కూడా వేసుకొని కొంచెం ఆ నీ నేతిలో ఫ్రై చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫ్రై చేసుకొని నేను ముందుగా సగ్గుబియ్యాన్ని వన్ అవర్ నానబెట్టానండి. ఆ నానబెట్టిన సగ్గుబియ్యాన్ని వేసుకుంటున్నాను. వేసుకున్నాక ఇలా టూ సెకండ్స్ దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక కొంచెం వాటర్ వేసుకోవాలి. ఈ రెండు మనకి కొంచెం లైట్గా బాయిల్ అవ్వడం కోసం. ఇవి బాయిల్ అయ్యేలోపు పక్కన స్టవ్ మీద కడాయి పెట్టుకొని మిల్క్ కాచుకోవాలండి. ఈ విధంగా మిల్క్ నేను వన్ లీటర్ తీసుకున్నాను. మిల్క్ అయితే మనకి బాగా కాగినవి. ఇక్కడ సొరకాయ సగ్గుబియ్యం కూడా బాయిల్ అయినవి. ఇప్పుడు ఆ మిల్క్ని దీంట్లో మనం యాడ్ చేసుకోవాలి. చూస్తున్నారుగా, ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని బాగా మిక్స్ చేసుకొని దీంట్లో టూ టేబుల్ స్పూన్స్ నేను కండెన్స్డ్ మిల్క్ వేసుకుంటున్నాను. ఈ విధంగా వేసుకున్నాక ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక కొంచెం Sugar వేసుకుంటున్నాను. మనం ఆల్రెడీ కండెన్స్డ్ మిల్క్ వేసాం కాబట్టి కొంచెం షుగరే వేసుకుంటున్నానండి. ఇప్పుడు దీంట్లో కొంచెం ఫుడ్ కలర్ వేసుకుంటున్నా, ఎందుకంటే మనకి కద్దుకా ఖీర్ కాబట్టి కలర్ కోసమే వేసుకుంటున్నా, కలర్ ఆప్షనల్ మాత్రమే. ఇది చిక్కబడ్డ తర్వాత కొంచెం ఇలాచీ పౌడరు, అలాగే ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకుంటున్నాను. ఈ విధంగా వేసుకున్నాక ఒకసారి మిక్స్ చేసి సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీ అయిన కద్దుకా ఖీర్ రెడీ అండి. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. సొరకాయ తినని వాళ్ళకి ఈ విధంగా ఒకసారి ట్రై చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. టేస్ట్ వైజ్గా కూడా చాలా బాగుందండి. మీకు నచ్చిందా? అలా అయితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.